నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. పిల్లలు మన ప్రాణం, వారికి ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా తట్టుకునే పరిస్థితి ఏ తల్లిదండ్రులకు ఉండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే స్కూలుకు ఆటోల్లో పంపిస్తున్నారు. ఆటోలో పంపించడం తప్పని మేము చెప్పడం లేదు. కాకపోతే వెనకాల ఏ విధంగా కూర్చుని ఉన్నారో ఒక్కసారి చూడండి. పొరపాటున ఎదురుగా ఏదైనా వాహనం వచ్చి వాళ్ళ సడన్ బ్రేక్ వేస్తే పిల్లలు పడిపోతే ముందుకు ఎవరు బాధ్యత వహిస్తారు అనేదే ప్రశ్న. ఇది మా ఒక్కరిదే కాదండి, అందరిది కూడా. అయితే నగరంలో చాలా స్కూల్స్ ఉన్నాయి, చాలా మంది ఆటో వాళ్ళు వాళ్ళపై బ్రతుకుతున్నారు. కానీ ఇప్పుడు ఇలా వేలాడుతూ అదుగగా కూర్చుని ఎటువంటి సెక్యూరిటీ లేకుండా వెళ్ళడం చాలా విచారకరం. దయచేసి తల్లిదండ్రులారా, ఆటో వాళ్ళకి చెప్పి అక్కడ ఒక తాడు లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే అది పట్టుకుని వాళ్ళు ఒకవేళ బ్రేక్ వేసినా ముందుకు పడిపోకుండా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న మీ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనేది అందరి మాట. ఆపై మీ ఇష్టం. మరి ట్రాన్స్పోర్ట్ అధికారులు చూస్తున్నారా చూడడం లేదా? తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మా బాధ్యత అయిపోయింది, వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేసి పంపించేశాం అని చూసుకుంటున్నారు తప్ప వాళ్ళ భద్రత ఏదని అటు తల్లిదండ్రులకు కానీ ఇటు అధికారులు ఆర్టీఐ అధికారులకు కానీ లేకపోవడం శోచనీయం అంటున్నారు. మరి ఆర్టీఐ అధికారులు ఎప్పటికైనా కళ్ళు తెరుస్తారా లేదా మా పిల్లలు కాదు కదా పోతే పోనే అని వదిలేస్తారో వేచి చూడాలి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.